హలో అందరికీ, అందరు కూడా బాగున్నారా? ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సీతారాముల ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే శ్రీరామనవమి స్పెషల్స్ రెండు రకాల ప్రసాదాలు తయారు చేస్తున్నాము. చలిమిడి ఇంకా పానకం తయారు చేస్తున్నాము. చలిమిడి కోసం ఒక గ్లాస్ బియ్యాన్ని నాన మూడు నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానిన బియ్యాన్ని ఒక పది నిమిషాలు ఆరనిచ్చి పిండి పట్టుకోవాలి. చూడండి, పిండి ఇలా ఉండాలి. పిండి ఆరిపోకుండా చూసుకోండి. తర్వాత కొంచెం బెల్లం తీసుకొని పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇలా బియ్యం పిండి బెల్లం మొత్తం కలిసిన తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసుకొని మొత్తం అంతా కలుపుకోండి. చూడండి, ఇలా ముద్దలాగా తయారవ్వాలి. తర్వాత మీకు నచ్చితే కొంచెం నీళ్ళు వేసుకొని ఇలా ముద్దలాగా తయారు చేసుకొని ఒక ప్లేట్ మీద పెట్టుకోండి. పానకం కోసం ఒక చిన్న చెంబులో చల్లటి నీళ్ళు వేసుకున్నాను, ఒక గ్లాసు. దాంట్లో తగినంత బెల్లం, మిరియాల పొడి, సొంటి పొడి, ఫ్లేవర్ కోసం ఇలాచి, సాల్ట్ కొంచెం వేసుకోండి. తర్వాత తులసి ఆకుల్ని కూడా వేసుకొని మొత్తం అంతా కలిపేలాగా కలుపుకోండి. ఈ పానకం ఇన్స్టెంట్గా ఎనర్జీ ఇస్తుంది. ఇలా మొత్తం అన్ని కూడా వేసుకొని కలుపుకోండి. తర్వాత వడపప్పుని కూడా, పెసరపప్పుని నానబెట్టుకున్న వడపప్పుని ఒక దాంట్లో వేసుకుంటున్నాను. ఈ మూడు ప్రసాదాలని దేవుడి దగ్గర సమర్పించి తర్వాత మీరు కూడా తీసుకోండి. మరొక్కసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇలా ప్లేట్ని డెకరేట్ చేసి పెట్టుకున్నాను అన్నీ కూడా.